జయప్రదం చేయగలరని చెప్పి కోరుకుంటున్నాం.
కనిగిరి ఒంగోలు బస్టాండ్ వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు సయ్యద్ యాసిన్ నిర్వహించి నిర్వహించిన నిరసనలో కేంద్ర ప్రభుత్వం కొత్తగా అమలు చేసిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మిక హక్కులను రక్షించిన పూర్వ చట్టాలను అమలు చేయాలని, ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేస్తూ యూనియన్లకే విఘాతం కలిగించే ఈ కోడ్లను నిలిపివేయమని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ, రైతు, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
వ్యతిరేకించాలి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను వెంటనే వ్యతిరేకించండి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను వెంటనే వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి రైతు కార్మిక సంఘాల ఐక్యత,
వ్యతిరేకించాలి. వ్యతిరేకించండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రక్షించండి భారత రాజ్యాంగాన్ని, రక్షించ వ్యతిరేకించండి భారత రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నటువంటి పాలకుల విధానాలను వ్యతిరేకించండి రాజ్యాంగానికి తూట్లు పెడుతున్నటువంటి పాలకుల విధానాలను.
రక్షించుకుందాం. వ్యతిరేకించండి.
భీమిలి నియోజకవర్గ